మినిస్టర్ గారి ప్రాణానికి ప్రమాదం ఉంది కాబట్టి డీసీ డిసి ఇచ్చిన ఐడియా కాస్త డెమెటిక్ అయినా దాని ప్రకారం చేయడం మంచిది మనం ఏమేమో ఊహించుకుని అనవసరంగా కంగారు పడుతున్నామేమో సార్ ఎస్ ఎయిర్పోర్ట్ దగ్గర కాదు గెస్ట్ హౌస్ దగ్గర కాదు దారిలో మినిస్టర్ని చంపుదామని ప్లాన్ చేయడం ఎప్పుడూ లేని వాళ్ళ గురించి మనకి ఇంత ప్రిసైజ్గా ఇన్ఫర్మేషన్ రావడం నమ్మలేకపోతున్నా సార్ నమ్మకపోయినా మన జాగ్రత్తలో మనం ఉండాలి మనకి ఈ ఖబర్ ఎక్కడి నుంచి వచ్చింది సబ్ పై నుంచి అసలు ఈ ప్రోగ్రాంలో మార్పు గురించి పార్టీ వాళ్ళకి కానీ కింది అధికారులకు కానీ తెలియకూడదు మన మధ్యనే ఉండాలి లాస్ట్ మీని చేంజ్లా చెయ్యాలి మంత్రి గారిని మనం ఎయిర్పోర్ట్ నుంచి ఈ హైవే మీదుగా ఇక్కడ దాకా తీసుకొస్తాం ఇక్కడి నుంచి ఇలా తిప్పి ఈ ఇరవై కిలోమీటర్లు ఈ తా రోడ్ రిజర్వ్ ఫారెస్ట్ గుండా ఇలా వస్తే గెస్ట్ హౌస్ వెనకాల రెండు కిలోమీటర్ల దగ్గరికి వస్తాం అంటే మొత్తం పదిహేను కిలోమీటర్లు ఎక్కువైనా కూడా ఈ దారే క్షేమం ఒపీనియన్స్ ఇది కొత్త రోడ్ మనం ఇక్కడ కొడతాం దెబ్బ ండదు ఇదంతా అడివి మన వాళ్ళిద్దరు కృష్ణని కాసుకుంటారు మాలా సురేందర్ కారులో వెయిట్ చేస్తుంటారు వాళ్ళిద్దరూ లవ్ బర్డ్స్ అడవిలో ఎక్కడి నుంచి వేయాలో రేపు మనం నిర్ణయిద్దాం కృష్ణ పవన్ వెళ్ళొస్తే చాలు అందరం అక్కర్లేదు ఇంకేమైనా అడగాల ఇంకా ప్రాక్టీస్ సరిపోలేదు నీ గురి మీద మాకు నమ్మకం ఉంది నీ మీద నీకు నమ్మకం నేపథ్యలా minister! minister! Zindabad! Home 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 minister! Zindabad!

ఆల్ క్లియర్ హియర్ స్టాండింగ్ బాయ్ సార్ ఈ స్పాట్ క సార్ ఆ స్పాట్ నాలుగో బింద కిలోమీటర్ వెళ్ళాలి అదే కదా సార్ మీరు ఏడు గుర్తు పెట్టుకోమన్నారు ఇది ఏడు మూడు సార్ పది మంది కమాండర్లను అరేంజ్ చేయాలి వదిలే కృష్ణ సైనైడ్ సైనైడ్ మింగే నేను చావను నేను బతకాలి నేను గురు బాగుంది కానీ ప్రాణాలతో దొరికిపోయాడు ఏంటి ఆలోచిస్తున్నారు ఎంక్వైరీ వస్తుందనా వస్తే రాని బాగం నా డ్యూటీ నేను చేశాను ఆ మినిస్టర్ని రావద్దు రావద్దంటే వచ్చాడు ఇద్దరు చచ్చిపోయారు వాళ్ళు చంపారు నేను ఇంకొకడిని చచ్చిపోకుండా నేను కాపాడాను కాబట్టి అక్యూజ్ అంటూ ఒకటి మిగిలాడు ఇంటికి వచ్చి కాకి బట్టలు విప్పేసిన తర్వాత మీకు మొగు డ్యూటీ ఒక్కటే ఆ డ్యూటీ మీరు బాగా చేశారంటే ప్రమోషన్ ఇస్తాను ఇంకో పిల్లాడు పడతాడు హలో ఉన్నారండి ఒక నిమిషం హలో నేనే ఆపరేషన్ అయిందా బుల్లెట్ తీసేశారా ఎలా ఉన్నాడు వస్తాను ఇప్పుడే వస్తాను ఏమండి ఎంతసేపట్లో అవుతుంది యంతా నలభై ఏళ్ళు బయటకు వచ్చేసరికి అరవై ఏళ్ళు నీ పెళ్ళం సావిత్రి నీకన్నా చాలా చిన్నది కాదు ఇంకో పది పన్నెండేళ్ళ ఇవ్వనం ఎలా గడుపుతుందో పాపం మీ గ్రూపులో అందరూ ఆవిడ్ని తీస్తారు ఎవడైనా ఒక మంచివాడు పెళ్ళి చేసుకుంటాడు లేదా ఉంచుకుంటాడు వాడితో ఒకళ్ళో ఇద్దరు పిల్లలు కూడా పుట్టచ్చు కొత్తగా వచ్చిన మొగుడు తన పిల్లల్ని చూసుకుంటాడు కానీ పాపం నీ గిరి ఏమైపోతాడు చాలు పాపు పాపం గిరి టెర్రరిస్ట్ కూడా కాలేడు ఏం కాదు రోడ్డు మీద అడుక్కుంటాడు వద్దు ఇంకా చెప్పొద్దు గిరికెన్నేళ్ళు ఇంకా నేను వినలేను నువ్వు వినాలి సావిత్రి గిరి అంటే నీకు ప్రాణం కాదు వాళ్ళని చూపించి నిన్ను బెదరించను నాకు నా కుటుంబం ఉంటే ప్రాణమే మన ఇద్దరం ఒక రాజీకొద్దాం వీలైనంత తొందరగా నిన్ను నీ కుటుంబంతో ఉండేటట్టు చేస్తాను అబద్ధం అబద్ధమే కదూ కాదు నిజం నేను సావిత్రిని కలిసాను మాట్లాడాను గిరి బాగానే ఉన్నాడు నువ్వు మొత్తం చెప్పేస్తే నీ మీద జాలిపడి నీ పేరు ఈ ఫైల్లో లేకుండా చేయడం కూడా సాధ్యమే ఇల్లు పొలం అన్నీ అమ్మేసి మేము ఎక్కడికి చెప్పినా అక్కడికి వెళ్ళటానికి నీ భార్య సిద్ధంగా ఉంది నీ క్షేమం గురించి హామీ కూడా ఇచ్చాను నీ గురించి ఈ ఫైల్లో చాలా బాగా రాశారు మన దేశం కోసం ఒకసారి యుద్ధం కూడా చేశావట ను తెలుసా నీకు ఫ్రెండా గ్రూపులో ఒకడా ఎన్నిసార్లు చూసావు చాలాసార్లు చూసావు కదా ఇదిగా నీకు చాలా బాగా తెలుసు నాకు తెలుసు అన్నీ తెలిసి ఎందుకు అడుగుతారు అతను చెప్తాడు నేను చేస్తాను మీరు ఏదైనా అడగాలనుకుంటే ఈ భద్రాగారిని అడగండి నిన్ను నీ పొగర్ని చూడగానే అర్థం చేసుకుని ఉండాల్సిందే భద్ర ఇప్పుడు నువ్వే నాయకుడు తెలిసిన తర్వాత చర్చలు మొదలు పెడతావు డైరెక్ట్గా మాట్లాడచ్చు చర్చలు సంప్రదింపులు నా పద్ధతి కాదు పోరాటమే ఆ సమాధానం అయితే ఇక్కడే చేస్తావు నేను చస్తే మంది పుడతారు పుట్టరు పుట్టరు నువ్వు చేస్తే వెయ్యేటట్లు భయం పడుతుంది నీది ఉగ్రవాదం కూడా కాదు ఉన్మాదం నీ తర్వాత తరం నీకన్నా అధ్వానం సినిమాకి జీవితానికి తేడా తెలియని వాళ్ళు వాళ్ళని ప్రభుత్వం కొనేస్తుంది లేదా కాలరాసేస్తుంది ఈ లోగా మీ ప్రభుత్వమే అమ్మకానికి వస్తుంది అప్పుడు మేము మీ ప్రభుత్వాన్ని పాము తల తొక్కినట్టు తొక్కేస్తాం తోక మాత్రం కాసేపు కొట్టుకుని గెంతులేస్తుంది తల తొక్కటం మొదలెట్టేశాం అందుకే నువ్వు ఎంత గింతలేస్తున్నావు ఉండు ఉండు తొందరపడదు నువ్వు తొక్కింది తలో తోకో మాట్లాడేవాడు మాట్లాడిన తర్వాత తెలుస్తుంది బాగా మాట్లాడుతున్నాడు మీవాడు కృష్ణ వాడు చెప్పే రహస్యాలు రాసుకోలేక మా వాళ్ళు చేతులు పడిపోతున్నాయి టైప్ రైటర్లు అరిగిపోతున్నాయి మీ వాళ్ళు అందరి పేరు చెప్పేశాడు ఏమేం పేర్లు చెప్పాడవా అది సింహ నరసింహం నరసింహం పవన్ శివ మాలా సురేందర్ శరద్ కరెక్ట్ రేపు పోలీస్ ఫైల్స్ చూసి ఒక్కొక్కరిని గుర్తుపడతాడు ప్రసాద్ బయట నిల్చు సార్ బయటకు వెళ్ళమన్నాను మన ఈ యుద్ధం ఇవాటితో తేలేదు కాదు తాత్కాలిక ఓటమిని శాంతిగా మార్చుకోవడం మంచి రాజకీయం కదా నీకు తెలియదేంటి ఇది సరెండర్ అనుకోవద్దు శాంతి ఒప్పందం ఒప్పుకో మంచి బేరం బేరానికి వచ్చావు కనుక నేను ఒకటి చెప్తాను అది మంచి బేరమే చెప్పు ఫోటోలు పేపర్లో వేసుకుని మా వాళ్లే సరెండర్ అవుతున్నారనుకోకు చడి చప్పుడు కాకుండా సైలెంట్గా సీక్రెట్గా మీ వాళ్ళు చాలామంది మాకు సరెండర్ అవుతున్నారు నీలాంటి వాళ్ళు ఓడిపోయే పక్షంలో ఉండి ప్రతిభను వృధా చేసుకోకూడదు మా వైపు వచ్చే ఓర్ని నన్ను మీతో చేరమంటున్నావా యు ఎవరితో తెలుసా ఆది ఆదినారాయణరావు డీసీపీ కదూ నేషనల్ పోలీస్ అకాడమీలో బెస్ట్ గా నా పేరు బోర్డులో ఉంది ఎప్పటికీ గానే ఉంటాను నా నిజాయితీకి గర్విస్తాను నా సిద్ధాంతాల కోసం బతుకుతాను నా సిద్ధాంతాల కోసం చచ్చిపోతాను ఇప్పుడు చెప్పు ఎవరు గొప్ప నువ్వే ఊరికే మాట్లాడడం లేవు భద్రా మాట్లాడేది వినపడాలి లేకపోతే ఏం చెప్తున్నావో అర్థం కాదు ప్రభుత్వం మాట్లాడితే ఈ ప్రపంచానికి వినబడుతుంది నువ్వు మాట్లాడితే ఈ గదిలో నాకు మాత్రం వినిపిస్తుంది నా సలహా విని విన్నాను ఇంకా ఏమైనా సలహాలు ఉన్నాయా ఉన్నాయి ఇంకోసారి నన్ను మీలో చేరమని సలహా ఇస్తే రాలిపోతాయి ఒక్కొక్క సలహాకి ఒక్కొక్క పన్ను పళ్ళన్నీ రాలిపోయాక నీ ఏముకలు ఉన్నాయి కదా మొక్కలు మొక్కలు చేసేస్తాను